Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసేసి ఒక ఈవినింగ్ స్నాక్ రెసిపీ చూపిస్తున్నాను. అదే వచ్చి పప్పు చెకోడీలు అనమాట. చేయటం చాలా ఈజీ అండి, పిల్లలకి చాలా ఇష్టంగా తింటారనమాట. దీన్ని ప్రాసెస్ చూద్దాము. ఫస్ట్ ఒక అరకప్పు పచ్చిశనగపప్పును అయితే తీసుకొని టూ టైమ్స్ వాష్ చేసేసుకొని ఒక గిన్నెలోకి అయితే పెట్టుకోవాలన్నమాట. తర్వాత దీనిని కొన్ని వాటర్ పోసుకొని ఒక త్రీ అవర్స్ లేక ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. చేత్తో విరగదీస్తే ముక్కలు అవ్వాలన్నమాట. త్రీ అవర్స్ తర్వాత నానిన తర్వాత పప్పు అయితే ఇలా ఉందన్నమాట. తర్వాత ఈ పప్పుని స్ట్రెయిన్ చేసేసుకొని ఒక కాటన్ క్లాత్లో అయితే వేసుకొని తడి ఏమాత్రం లేకుండా తుడిచేసుకోవాలన్నమాట. తడి ఉంటే ఈ పప్పు కోడీలు అయితే మంచిగా రావన్నమాట. అందుకని తడి ఏమాత్రం లేకుండా ఈ పప్పునైతే తుడిచేసేసుకోవాలి. తర్వాత ఇలా పొడి పొడిగా చేసుకొని పప్పునైతే ఒక బౌల్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక గిన్నె తీసుకొని మనకి ఏదైనా మెజరింగ్ కోసం అయితే ఒక గ్లాస్ కానీ బౌల్ కానీ తీసుకొని ఇక్కడ వచ్చేసి ఒక గ్లాసు బియ్య పిండి అయితే తీసుకోవాలన్నమాట. తర్వాత ఒక అర గ్లాసు మైదా పిండి అయితే తీసుకోవాలండి. తర్వాత వీటిని రెండింటిని ఒకసారి కలిపేసేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని మనం ఏ కప్పుతో మైదా పిండి బియ్యపిండి తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. మనం ఒక గ్లాసు బియ్యపిండి అర అర గ్లాసు మైదా పిండి తీసుకున్నాం కాబట్టి ఒకటిన్నర గ్లాసు వాటర్ అయితే పోసుకోవాలండి. ఈ వాటర్ కొంచెం వేడైన తర్వాత దీంట్లోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలన్నమాట. సాల్ట్ కూడా వేసిన తర్వాత కొంచెం ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. తర్వాత వీటిని ఒకసారి బాగా కలిపేసేసుకొని దీంట్లోకి వచ్చేసేసి ఒక హాఫ్ స్పూన్ కొంచెం అయితే కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకోవాలన్నమాట. ఈ ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి, దీని ప్లేస్లో పసుపు అయినా వేసుకోవచ్చండి. తర్వాత వీటిని అన్నింటినీ ఒకసారి బాగా కలిపేసేసుకొని వాటర్ కొంచెం బాయిల్ అవ్వాలన్నమాట. వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం కలిపెట్టుకున్న మైదా పిండి బియ్య పిండి అయితే వేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. మంటని సిమ్లో పెట్టేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలిపేసేసుకొని స్టవ్ ఆపేసుకొని మూత పెట్టుకొని కొంచెం సేపు అయితే చల్లారనివ్వాలన్నమాట. స్టవ్ ఆపేసేసుకొని కొంచెం సేపు అయితే పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత మన చేతిని వేడిని పట్టి ఈ పిండిని అయితే కలుపుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ వేసుకొని పిండిని అయితే చాలా సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట.
తర్వాత ఒక చపాతీ పీట తీసుకొని మనం రెడీ చేసుకున్న ఈ పిండిని అయితే చకోడీలాగా చేసుకోవాలండి. కొంచెం పచ్చిశనగపప్పునైతే వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చకోడీలను అయితే రెడీ చేసుకోవాలన్నమాట. మరి సన్నగా కాకుండా మరి లావుగా కాకుండా చకోడీలను అయితే రెడీ చేసుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్న చకోడీలను అయితే ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ చకోడీలను అయితే ఫ్రై చేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలంటే మంటను హైలో పెట్టుకొని ఫ్రై చేస్తే చకోడీలు అనేది మెత్తగా వచ్చేస్తాయి అన్నమాట. అందుకని మంటని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం ఆల్రెడీ కలర్ వేసాం కాబట్టి కొంచెం క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే మన చకోడీలు అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి అన్నమాట. ఎంతో సింపుల్గా పప్పు చకోడీలను అయితే ఇంట్లోనే మనం ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఒకే ఒక కప్పు బియ్యం పిండి, అరకప్పు మైదా పిండితో ఈజీగా మనం బయట కొనే టేస్ట్లానే ఉంటాయండి. చాలా క్రిస్పీగా ఉంటాయండి. అంతేకాకుండా హెల్తీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాం అన్నమాట. తర్వాత మిగిలినవన్నీ ఇలా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. అంతేకాకుండా ఇది మన పిల్లల స్నాక్స్ బాక్స్కి అయితే ఇలా చేసి పెట్టేసుకొని ఒక ఎయిట్ టెన్ కంటైనర్లో పెట్టేసుకుంటే మనకు ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయినా చాలా ఫ్రెష్గా బాగుంటాయి అన్నమాట. ఇక్కడైతే మిగిలినవన్నీ ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలన్నమాట. ఎంతో సింపుల్గా పప్పు చకోడీలు అయితే మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. చాలా క్రిస్పీగా కరకరలాడుతూ పప్పు చకోడీలు అయితే రెడీ అయిపోయినాయండి. చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని వీడియోల కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.